కుక్కను చంపాలంటే దాని మీద ముందు పిచ్చి కుక్క అని ముద్ర వేయాలి, ఆ తర్వాత కొట్టి చంపాలి. రాజకీయాల్లో ఈ సూత్రానికి ఉన్న విలువ నేతలకు వెన్నతో పెట్టిన విద్య. గత ప్రభుత్వంపై బురద జల్లే క్రమంలో ఈ సూత్రాన్ని ఫాలో అవుతోంది రేవంత్ సర్కారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తాను అధికారంలోకి వస్తానని కలలు కని ముందే ఇరవై రెండు కాన్వాయ్ వెహికల్స్ ని ప్రజాధనంతో కొన్నారని, వాటికి విజయవాడలో బుల్లెట్ ప్రూఫ్ చేయిస్తున్నారని, ఈ విషయం తనకు తెలిసేందుకే పది రోజులు పట్టిందని మొన్న మీడియా మీట్లో రేవంత్ చెప్పారు. దాంతో ఇష్యూ మొత్తం క్రూజర్ కాన్వాయ్ పైకి మళ్ళింది. ప్రజాపాలన దరఖాస్తులలోని తెలంగాణ ప్రజల ఇబ్బందులు, రైతు బంధు, రుణమాఫీ అమలు లాంటి తీవ్ర సమస్యల నుంచి ప్రజలను డైవర్ట్ చేసేందుకు ఈ ఇష్యూని లేవనెత్తింది రేవంత్ సర్కారు. దాంతో రేవంత్ మీడియా మొత్తం క్రూజర్ కాన్వాయ్ పై పడింది. అసలు సీఎం కాన్వాయ్ పై జరుగుతున్న దుష్ప్రచారం ఏంటి? దీని వెనుక అసలు కోణం ఏంటి? సీఎం క్రూజ్ కాన్వాయ్ తెలంగాణ రాజకీయాల్లో పెను దుమారం రేపుతున్న ఇష్యూ. అరవై ఆరు కోట్లతో ఇరవై రెండు వెహికల్స్ కొని వాటికి బుల్లెట్ ప్రూఫ్ చేయించేందుకు విజయవాడకు తరలించారన్నది వార్త సారాంశం. గత ప్రభుత్వంలో కేసీఆర్ సర్కారు ఆ వెహికల్స్ కొన్నది. వాటిని బాడీ వర్క్స్ కోసం గన్నవరంలోని త్రిహయని అనే కంపెనీకి కాంట్రాక్ట్ ఇచ్చింది. ఆ కంపెనీలో బుల్లెట్ ప్రూఫ్ అమర్చేందుకు షెడ్డులో పెట్టారనేది వాస్తవం. రేవంత్ సర్కారు దీన్ని తమకు అనుకూలంగా మలుచుకునే ప్రయత్నం చేసింది. అందులో భాగంగా మాజీ సీఎం కేసీఆర్ పై దుమ్మెత్తి పోసేందుకు ప్రయత్నిస్తోంది. నిజానికి కేసీఆర్ కొన్న, గత ప్రభుత్వం ప్రజాధనాన్ని వినియోగించి వాటిని కొన్నా అవి రాష్ట్ర సర్కారు ఆస్తి అవుతుంది తప్ప కేసీఆర్ స్వంత ఆస్తి కాదనే లాజిక్ మర్చిపోయి నెగటివ్ ప్రచారానికి వాడుకోవడమే విడ్డూరం. ఇక అసలు విషయానికొస్తే త్రిహయని కంపెనీ దగ్గరకు వెళ్లి రేవంత్ మీడియా చేస్తున్న హంగామా అంతా ఇంతా కాదు. క్రూజ్ కాన్వాయ్ని దాచిపెట్టారని కొత్త రాగం అందుకుంది. ఇందులో దాచిపెట్టేంత సీక్రెట్ ఏముందని, అసలు దాచిపెట్టాల్సిన అవసరం ఎందుకొచ్చింది? దీనికి రేవంత్ సర్కార్ సమాధానం చెప్పదు. కేసీఆర్ కొన్నవి ఇరవై రెండు వాహనాలంటూ చేస్తున్న ప్రచారంలోనూ వాస్తవం లేదని తేలింది. సీఎం క్రూజ్ కాన్వాయ్లో ఎనిమిది క్రూజ్ వెహికల్స్, ఎనిమిది ఫార్చునర్స్, మరో రెండు బస్సులు, మొత్తం కలిపి పద్దెనిమిది మాత్రమే. దాన్ని విస్మరించి ఇరవై రెండు వాహనాలు అని ప్రచారం చేస్తోంది. అంటే మరో నాలుగు వాహనాలకు కొత్త ప్రభుత్వం టెండర్ పెట్టిందా అనే అనుమానాలు ఇప్పుడు మళ్లీ మొదలవుతున్నాయి.
అసలే అప్పుల పాలైన రాష్ట్రంలో కొత్త సీఎం కోసం ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి కొత్తగా వెహికల్స్ కొన్నారని తెలిస్తే జనంలో వ్యతిరేకత వస్తుంది. దాని నుంచి బయటపడేందుకు ఈ ఇష్యూని ఎత్తుతున్నారని రాజకీయ విశ్లేషకుల మాట. అసలే కొత్త సీఎంగా దుబారా ఖర్చు చేయనని, ఉన్న వాటినే వాడతానని పీఆర్ స్టంట్ చేస్తున్నారు రేవంత్ రెడ్డి. ముప్పై ఏడు కోట్లు ఖర్చు పెట్టి కట్టిన ప్రగతి భవన్ను డిప్యూటీ సీఎంకు కట్టబెట్టి తాను మాత్రం మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల కేంద్రంలో సీఎం క్యాంప్ ఆఫీస్ను కట్టించుకునేందుకు సిద్ధమయ్యారు. జూబ్లీ హిల్స్ లోని తన ఇంటి చుట్టూ భద్రతా సిబ్బందిని మోహరించారు. ఉన్న వ్యవస్థను వాడుకోకుండా ఈ కొత్త డ్రామా ఏంటని అప్పుడే విమర్శలు మొదలయ్యాయి. ఈ నేపథ్యంలో ఆర్డర్ చేసిన కొత్త వెహికల్స్ రాష్ట్రానికి వస్తే తాను వాటిని వాడాల్సి వస్తే వ్యతిరేకత రాకూడదన్న ఉద్దేశంతోనే పీఆర్ స్టంట్స్ కు తెరతీశారన్న వాదన తెర మీదకొస్తోంది. దీనికి రేవంత్ సర్కార్ ఏం సమాధానం చెప్తుందో చూడాలి మరి.